నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం బేసిక్గా ఒక జాతకంలో ఇది గొప్ప జాతకం, బాగా పవర్ఫుల్ పీపుల్ ఇలాంటి జాతకాలు కలిగి ఉంటారు. మనం జ్యోతిష శాస్త్రంలో పరిశోధనలో భాగంగా ఈ వీడియోలో మనం ఒక వ్యక్తి జాతకంలో వీళ్ళు పవర్ఫుల్ ప్లేసెస్లోకి వెళ్తారు, ఖచ్చితంగా పవర్ఫుల్ పొజిషన్స్లోకి వెళ్తారు అనే దానికి కొన్ని సూత్రాలు ఉన్నాయి. అది అనుభవపూర్వకంగా కొన్ని, శాస్త్రపూర్వకంగా కొన్ని, తర్వాత కొంతమంది అనుభవజ్ఞులైన జ్యోతిష్కులు వాళ్ళు చెప్పినవి కొన్ని, ఇవన్నీ మేళవించిన తర్వాత కొన్ని సంగ్రహంగా కొన్ని చెప్పదలుచుకున్నాను. అంటే బేసిక్గా ఏంటంటే ఏ నాలెడ్జ్ కూడా మన అనుభవపూర్వకంగా ఎక్కువగా ఉండేవి చాలా బాగా వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. అయితే శాస్త్రాలు చెప్పింది తప్ప అని అంటే మనం అర్థం చేసుకోవడంలో తప్పు ఉంటుంది అనేది నా అభిప్రాయం. అయితే ఎవరి ప్రారంధానికి తగ్గట్టు వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. బట్ అయితే మాత్రం ఈ వీడియోలో మనం ఒక వ్యక్తి జాతకాన్ని మామూలుగా మనం చూసేటప్పుడు లగ్నం, చంద్రుడు, నవాంశ లగ్నం, ఆరూఢ లగ్నం నుంచే చూడాలని ఇంతకుముందు కూడా చెప్పున్నాను. అయితే పవర్ఫుల్గా ఉండే జాతకాలు చాలామంది అంటే మా హై పొజిషన్స్లో, అంటే ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, చీఫ్ మినిస్టర్ కావచ్చు, లేకపోతే ఎంపీస్ కావచ్చు, లేకపోతే పెద్ద బిజినెస్ ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, స్పోర్ట్స్ మ్యాన్ కావచ్చు, లేదు ఎనీ సెక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టుకున్న వ్యక్తులు కావచ్చు. అంటే ఒక బిగ్ వేలో వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వడం సొసైటీలో. ఇది ఇట్లన్నిటికీ మామూలుగా మనం పరాశర సిద్ధాంతం ప్రకారం మనం ఆరూఢ లగ్నం నుంచి ఒక సెక్టార్ మనం గమనిస్తుంటాం. బేసిక్ రూల్స్లో జనరల్గా మనతో మూడు లగ్నాలు చెప్పున్నారు. లగ్న చక్రం నుంచి, చంద్ర లగ్నం నుంచి, సూర్య లగ్నం నుంచి జాతకాన్ని పరిశీలించాలి అని చెప్పున్నారు. అయితే చాలామంది మనం ఎప్పుడు చూసినా లగ్న చక్రం నుంచి, చంద్రుడి లగ్నం నుంచే చూస్తుంటాం. సూర్య లగ్నం కూడా చూడాలి అనేది శాస్త్రాల్లో చెప్పుంది. లేకపోతే దానికి ఇంపార్టెన్స్ లేకపోతే దాన్ని ఎందుకు చెప్పబడి ఉంటుంది? అందుకని ఈ సెక్టార్లో మనం ఆలోచించగలిగితే, అంటే ఒక వ్యక్తి జాతకాన్ని సూర్య లగ్నాన్ని బేస్ చేసుకొని చూడగలిగితే మనకి ఇంకా కొంచెం మంచి హింట్స్ దొరుకుతాయనేది నా అభిప్రాయం. ఇప్పుడు ఎందుకంటే కొన్ని ప్రముఖుల జాతకాలు చూసినప్పుడు ఇప్పుడు సచిన్ టెండూల్కర్ గారు కావచ్చు, ప్రధానమంత్రి మోడీ గారు కావచ్చు, లేకపోతే ఇందిరాగాంధీ గారి జాతకం కావచ్చు, వాళ్ళంతా కొంచెం ఒక సొసైటీని ఒక వేలో ఇన్ఫ్లుయెన్స్ చేసిన వ్యక్తులే. అంటే బాగా ఫేమ్ ఉన్న వ్యక్తులు, బాగా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ అన్నట్టుగా చెప్పచ్చు. వాళ్ళ వ్యక్తిత్వం ప్రభావవంతమైన వ్యక్తిత్వం అని మనం మాట్లాడుకుంటుంటాం. అయితే ఇప్పుడు చిరంజీవి గారిది కావచ్చు, లేకపోతే అట్లా ఇండస్ట్రీలో ఒక వెలుగు ఒక నింపిన ఇప్పుడు ప్రభాస్ గారు కావచ్చు, లేకపోతే ఇట్లా అంటే ఒక చరిష్మా, ఒక ఒక టైప్ ఆఫ్ పవర్ఫుల్ ఇతను అని చెప్పుకునేదానికి సూర్యలగ్నం నుంచి జాతకాన్ని చూడాలనేది, అంటే వీళ్ళు ఏ రంగంలో ఫేమ్ అవ్వగలుగుతారనేది ఒక నార్మల్ లేమ్యాన్, ఒక సామాన్య మానవుడి జాతకం ప్రకారం కూడా ఇతను ఇప్పుడు చిరంజీవి గారు బాగా అంత స్థాయికి వెళ్ళక ముందు కూడా కొంతమంది జ్యోతిష్కులు చూసుంటారు, వీళ్ళు ఖచ్చితంగా ఇతను ఈ society బాగా గుర్తించే స్థాయికి వెళ్తాడు అని అంతకుముందే చెప్పుంటారు కూడా. అయితే ఇది అన్ని కాలగర్భంలో అతనికి తెలుస్తూ ఉంటాయి, మామూలుగా చెప్పుంటారు కూడా. సో మేబీ చిరంజీవి గారికి కూడా చెప్పుంటారు. అయితే అట్లాగే ప్రతి ఒక్కరికి, ఈవెన్ షారుఖ్ ఖాన్ గారు, షారుఖ్ ఖాన్ గారు కూడా ఎంత లో ప్రొఫైల్ నుంచి పైకి వచ్చారు. సో ఇట్లా మనము బాగా గమనించగలిగితే దీన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి ఒక జాతకంలో అని అంటే, సూర్యలగ్నం నుంచి తీసుకోండి. ఇప్పుడు ఏ లగ్నం, ఇప్పుడు లగ్న చక్రం నుంచి మనం దశమ భావాన్ని ఎలాగైతే తీసుకుంటామో కర్మస్థానంగా, అంటే వీళ్ళు హై ప్రొఫైల్ అవుతారా లేదా అని చెప్పేదానికి దశమాధిపతి యొక్క మెయిన్ రోల్స్, అంటే ఎంత మంచి యోగాలతో మిక్స్ అయి ఉంది అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు రవి నుంచి దశమంలో ఉన్న గ్రహం ఏంటి లేదా దశమంలో ఉన్న రాశి ఏంటి, ఫస్ట్ పాయింట్. ఇప్పుడు రవి మీకు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, వృశ్చిక లగ్నం తీసుకోండి, దశమాధిపతి రవి అవుతాడు. బేసిక్గా మనకి రవి లగ్నం అనేది మీ జాతక చక్రంలో రవి ఎక్కడ ఉంటాడో ఏ రాశిలైనా ఉండనివ్వండి. మీకు ఒకవేళ కర్కాటక రాశిలో రవి ఉన్నాడు అనుకోండి, రవిని బేస్ చేసుకొని లగ్నంగా, అంటే మీ లగ్నం ఏదైనా అవ్వచ్చు, రవిని రవి దగ్గర టిక్కు పెట్టుకొని అదొక లగ్నం అనమాట. సో ఈ రవిని బేస్ చేసుకుని పదో ఇల్లు ఏమవుతుంది, మీకు మేషరాశి వస్తుంది. మేషరాశి అనేది యాక్చువల్గా ఏంటి అంటే ఇది కాలపురుషుడి చక్రంలో ప్రథమ హౌస్, అంటే ఫస్ట్ భావం. అంటే మీరు కెరియర్లో మీ కుటుంబానికి తగ్గట్టు కాకుండా డిఫరెంట్ వేలో ఏదో ప్రయత్నించినందువల్ల ఫేమ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. లేదు కొత్తగా ఇనిషియేషన్ ఏదైనా లైఫ్లో ప్రారంభించినందువల్ల, అంటే అప్పటి వరకు కుటుంబంలో చేయని కావచ్చు. లేదు కుజుడికి సంబంధించిన రాశికి అధిపతి ఎవరు, కుజుడు, స్పోర్ట్స్లో కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కావచ్చు, లేదు మీకు ఇంకా భూమికి సంబంధించిన మైన్స్ కావచ్చు, what ever it is అని ఇవన్నీ కూడా మీకు జీవితంలో ఫేమ్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట ఆ రంగంలో. ఇది ఒక రక ఒక ఎత్తు. ఈ కుజుడు జాతకంలో మీకు బలంగా ఉన్నాడా, అంటే స్వక్షేత్రంలో ఉన్నాడా లేదా ఉచ్చక్షేత్రంలో ఉన్నాడా, లేదు ఆయన పరివర్తన యోగంలో ఉన్నాడా, నక్షత్ర పరివర్తనలో ఉన్నాడా, గురువు చేత చూడబడుతున్నాడా, ఇట్లా బలము అనే పాయింట్ టెన్త్ హౌస్ రవి నుంచి టెన్త్ రాశి ఏదైతే ఉంటుందో ఆ రాశ్యాధిపతి యొక్క బలము, ఆ రాశి, ఆ రాశిలో ఎవరు కూర్చున్నారు, సో దాన్ని ఎవరు చూస్తున్నారు, ఇవన్నీ బలంగా ఉన్నాయనుకోండి అన్ని ఆస్పెక్ట్స్లో మీరు ఖచ్చితంగా పవర్ఫుల్ పొజిషన్స్లోకి వెళ్తుంటారు. ఇది ఒక ఆస్పెక్ట్. ఇది ఇది ఈ లగ్నం నుంచి రవి లగ్నం నుంచి కూడా చూడాలి అనేది, ఎందుకంటే రవి మాత్రమే మనకి ఫేమ్ని ఇచ్చే ప్లానెట్ అనేది జాతకంలో చెప్పబడింది. ఎవరి జాతకంలో అయినా సరే అది కామన్ ఫ్యాక్టర్ అది. అందుకని రవి ఉన్న రాశి ఏంటి, మనకి మామూలుగా కాలపురుషుడి చక్రంలో రవి ఏ భావానికి ఆధిపత్యం వహిస్తాడు, పంచమ భావానికి అంటే కాలపురుషుడి చక్రం మనకి మేషరాశి నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే సింహరాశి, సింహరాశికి అధిపతి రవి. ఈ రవి అంటే సింహరాశిలో ఉన్న మీ యొక్క దశమాధిపతి ఉన్న ఉన్నా లేదు ఈ సింహరాశిలో ఖచ్చితంగా పవర్ఫుల్ ప్లానెట్స్ కంజక్షన్ జరిగినా, అంటే మీకు డైరెక్ట్గా లగ్నాధిపతి చంద్రుడు లేదు రవి ఎక్కడున్నా, సో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒక లైఫ్లో ఒక కీర్తిమంతులు అవుతారు అని చెప్పేదానికి మెయిన్ ఒక ఒక సిమ్టమ్ అన్నమాట అది. సో ఇది ఒక ఆస్పెక్టు. తర్వాత మనకి మీకు ఈ రవితో ఎవరు కలుసున్నారు, ఇప్పుడు రవితో కలుసున్న ప్లానెట్స్ గురువు కలుసున్నారు అనుకోండి, వీళ్ళు విద్యారంగంలో బాగా అంటే స్పీచ్ ఇవ్వడంలో కానీ, లేదు ఒకవేళ వీళ్ళ నాలెడ్జ్ని షేర్ చేయడంలో కానీ, లేదు బ్యాంకింగ్ సెక్టార్లో కానీ వీళ్ళు ఒక మంచి పొజిషన్స్కి వెళ్తారని చెప్పే అవకాశాలు ఉంటాయి. అంటే ఏ రంగంలో వీళ్ళు బాగా షైన్ అవుతారని చెప్పేదానికి ఇది కూడా ఒక ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు రవితో శుక్రుడు కలిశాడు, కళారంగంలో రానియచ్చు, వెహికల్ ఫీల్డ్లో వెహికల్స్ మెయింటెనెన్స్లో రానియచ్చు. సో ఇట్లా అది వేరే, అంటే మీకు ఏ విషయంలో వీళ్ళకి ఆ ఫేమ్ ఉంటుంది. ఇప్పుడు భార్య వల్ల మీకు ఫేమ్ రావచ్చు, అంటే భార్యకి మంచి పొజిషన్లో ఉండుండొచ్చు, రవి పవర్ఫుల్ పొజిషనే కదా. సో ఇట్లా ఒక రకంగా అది మనం డీకోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే రవికి నుంచి ఇప్పుడు మీకు నరేంద్ర మోడీ గారి జాతకంలో రవి కన్యలో ఉంటాడు. కన్య నుంచి మనకి దశమం వచ్చి మిథునం అవుతుంది. మిథునం అంటే స్పీచ్, సో కమ్యూనికేషన్. సో ఈ కమ్యూనికేషన్ వల్ల వీళ్ళు బాగా పాపులర్ అవుతారు అని చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఈ బుధుడు మంచి పొజిషన్లో ఉండి ఉంటారు కాబట్టి డెఫినెట్గా ఉంటారు. అయినా హండ్రెడ్ పర్సెంట్ ఆ పొజిషన్లో ఉన్నందువల్లే ఈ ఈ పొజిషన్కి వచ్చారు. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ గారు ఉన్నారు, ఆయనకి లగ్నాధిపతి సింహలగ్నము, సింహలగ్న లగ్నమే సింహలగ్నము, లగ్నాధిపతి ఉచ్చస్థితి ఎక్కడ మేషంలో. అక్కడి నుంచి దశమాధిపతి, దశమంలో ఎవరున్నారంటే కుజుడు ఉన్నాడు. అంటే లగ్నాధిపతి ఉన్న రాశాధిపతి ఉచ్చస్థితి పొందడం అదొక యోగం, అసలు యాక్చువల్గా అది మంచి కీర్తి యోగం అని చెప్తారు. కానీ మీకు రవి నుంచి దశమంలో ఉచ్చస్థితిలో ఉన్న కుజుడు ఉన్నాడు. కుజుడు అంటే స్పోర్ట్స్ కారకుడు. సో ఆయన స్పోర్ట్స్ రంగంలో బాగా ఫేమ్ అయ్యారు. ఇది కూడా ఒక ఎగ్జాంపుల్గా మనం తీసుకోవచ్చు. సో వివేకానంద స్వామి గారు ఉన్నారు. వివేకానంద స్వామికి లగ్నంలోనే ధనుర్లగ్నము, లగ్నంలోనే రవి ఉన్నారు. ఈ రవి నుంచి దశమాధిపతి అయిన బుధుడు అంటే మీకు కన్యారాశి దశమం అవుతుంది. సో ఈ దశమాధిపతి రెండో ఇంట్లో శుక్రుడితో కలిసి ఉన్నాడు. అంటే అప్పుడు చూడండి, స్పీచ్ వల్ల తను బాగా పాపులర్ అయ్యాడు. సో అది వాక్కు స్థానం కదా రెండో ఇల్లు అంటే. సో అట్లా కూడా మనం గమనించవచ్చు. సో ఈ విధంగా ప్రతి చార్ట్లో మీరు ఎవరు పవర్ఫుల్ చార్ట్స్ గమనించినా రవి లగ్నం కూడా వాళ్ళకి బాగా ఫేమస్ అయి ఉంటుంది, అంటే బాగా స్ట్రాంగ్ అయి ఉంటుంది రవి నుంచి దశమ భావం.
సో లేదండి లగ్నాధిపతి నుంచి ఎక్కడ కూర్చుంటాడో అక్కడి నుంచి మీకు దశమ భావం బాగా వృద్ధి చెందినా కూడా ఇది యాక్టివేషన్ అవుతుంది. అంటే ఒక ఆస్పెక్ట్లో ఇది మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఇది కూడా మనం జాతక చక్రాన్ని అబ్జర్వేషన్ చేసేటప్పుడు వీళ్ళు మంచి పొజిషన్కి వెళ్తారా లేదా, సార్ నాకు జీవితంలో ఒక మంచి పొజిషన్కి వెళ్ళి నలుగురు నన్ను గుర్తించాలనుకునే ఒక రంగం చెప్పండి, నాకైతే ఆ తపన ఉంది లోపల, మీరు ఏ నేను ఏ రంగంలో రాణించగలను అంటే రాణించడం వేరు, ఫేమ్ పొందడం వేరు, గుర్తుపెట్టుకోండి. రాణించడం ఏమో బాగానే సంపాదించుకోవచ్చు, బట్ పేరు ప్రఖ్యాతులు రావాలంటే డెఫినెట్గా మనకి రవి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉండనే ఉండాలి. అందుకే రవి లగ్నం చాలా ఇంపార్టెంట్. సో చంద్రలగ్నం నుంచి మనం ఎలాగైతే జాతకం చూస్తామో దశమ భావాన్ని, సప్తమ భావాన్ని, ఇట్లా రవి లగ్నం నుంచి కూడా చూడండి. ఇప్పుడు లగ్నం నుంచి కేంద్రాల్లో ఎక్కువ గ్రహాలు ఎక్కువగా ఉన్నప్పుడు మనం లగ్న చక్రాన్ని ఎక్కువగా తీసుకుంటాం. లేదా వర్గోత్తమ లగ్నం ఉన్నిందనుకోండి, సో మీకు వర్గోత్తమ లగ్నం ఉంటే డెఫినెట్గా మీకు లగ్న బలం అనేది ఎక్కువగా ఉన్నట్టు చార్ట్కి. సో అప్పుడు లగ్న చక్రం ప్రకారమే జాతకం జరుగుతూ ఉంటుంది. లేదండి చంద్రుడు వర్గోత్తమం, నాకు చంద్రుడు గురువుతో కలుస్తున్నాడు లేదా బుధుడితో కలుస్తున్నాడు, లగ్నంలో రాహుకేతువులు ఉన్నారనుకోండి, అప్పుడు చంద్రలగ్నం ఎక్కువగా మీకు యాక్టివేషన్లోకి వస్తుంది. మీకు జరిగే ఇన్సిడెంట్స్, మీరు ఆలోచించే విధానము, మీ జీవితంలో జరిగే అనుభవాలన్నీ కూడా ఆ లగ్నం నుంచి బేస్ అయ్యి మనకు కనపడుతుంటాయి. సో అట్లా జాతక చక్రం చూసేటప్పుడు ఓన్లీ the thing మనం ఓన్లీ లగ్నం నుంచి ఆరో ఇంట్లో చెడు ప్లానెట్స్ ఉన్నాయి ఇబ్బంది పడతారేమో అని అనుకోవడానికి లేదు. చంద్రలగ్నం నుంచి అది మంచి ప్లేస్మెంట్ అయిందనుకోండి, అది పాజిటివ్గా మారే అవకాశాలు ఉంటాయి. లేదు రవి లగ్నం నుంచి అది మంచి పొజిషన్స్లో ఉన్నాయనుకోండి, పాజిటివ్గా మారే అవకాశాలు ఉంటాయి. సార్ ఇవన్నీ మరి ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, మన జనరల్గా మనకి ఎలా చూడాలి అని అంటే ఇదంతా అనుభవపూర్వకంగా వస్తుంది జ్యోతిష్కులకి. ఎవరైనా సరే ఇది ఎలా అంటే ఒకటి రెండు సార్లు ఫెయిల్ అవ్వచ్చు ప్రెడిక్షన్స్ చెప్పడంలో, బట్ ఫెయిల్ అయినప్పుడల్లా దాన్ని గుర్తుపెట్టుకొని ఓకే ఇది ఈయనకి ఈ లగ్నం నుంచి పనిచేయట్లేదు, అందుకే ఈ ఇన్సిడెంట్స్ చంద్రలగ్నం నుంచి పనిచేస్తున్నాయి అనేది మనకి చాలా వరకు అనుభవంలో తెలుస్తుంటుంది. సో ఒక చెప్పినట్టు మంచి డాక్టర్ అవ్వాలంటే కొన్ని ఆపరేషన్స్ అన్న ఫెయిల్ అవ్వాలి అంటుంటారు చూసారా, అట్లాగే జ్యోతిష్కులు కూడా అంతే, ఆటోమేటిక్గా చాలా వరకు పిన్ పాయింటెడ్గా చెప్పడం వాళ్ళ వాళ్ళ దశలను బట్టి కూడా ఉంటుంది. అందరికీ అందరూ చెప్తున్నారు కదా మంచి ఫేమస్ ఆస్ట్రాలజర్ కదా అతను నాకు మాత్రం ఎందుకు చెప్పట్లేదని కొంతమంది ఫీల్ అవుతుంటారు. మేబీ ఆ వాళ్ళ టైం ప్రకారం వీళ్ళ నోట్లో నుంచి ఆ మాటలు కూడా వచ్చి ఉండకపోవచ్చు, అది కూడా చాలామంది నెగిటివ్గా తీసుకుంటారు. మేబీ వీళ్ళకి అతనికి ఈయన లగ్నానికి వాళ్ళ లగ్నానికి సింక్ అవి ఉండకపోవచ్చు. చాలామంది జ్యోతిష్కులు దగ్గరికి వచ్చినప్పుడు వీళ్ళు సాటిస్ఫైడ్ అవ్వరు అని చెప్పేదానికి మామూలుగా జాతక చక్రంలో గురువు వక్రంలో ఉన్నా కానీ గురు రాహుల్తో కలిసినా కానీ they are not satisfied with their gurus అనమాట, పూర్వజన్మలో చేసిన ప్రారంభ కర్మ మూలకంగా. అందువల్ల వాళ్ళు మాట్లాడినందువల్ల డిస్సాటిస్ఫాక్షన్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది ప్రారబ్ధ కర్మానుసారం జరుగుతుంటుంది. మీకు ఒకవేళ రవి లగ్నం నుంచి పవర్ఫుల్గా ఉందండి చార్టు, బట్ నేనేమో ఇప్పుడు మంత్రి పిఏ ఉంటారు, మంత్రి పిఏతో పిఏకి కూడా ఆయనకి చాలామంది పవర్ఫుల్ పీపుల్ తెలుస్తారు, ఆయనతో పని ఉండి చాలామంది వస్తుంటారు కూడా. సో ఈ మంత్రి పిఏ జాతకంలో కూడా ఈ టైప్ ఆఫ్ మనకి కాంబినేషన్స్ కనపడతాయి. రవి నుంచి దశమం అనేది బాగా గట్టిగా ఉండుంటుంది, అంటే ఆ భావం బాగా బలంగా ఉండుంటుంది. సో ఇట్లా కూడా ఆస్పెక్ట్ చూసుకోవచ్చు మనం. సో ఎందుకంటే powerful people comes from powerful places అని అంటుంటారు చూసారా, లేదు పవర్ఫుల్ పీపులే మేక్స్ పవర్ఫుల్ ప్లేసెస్ అనొచ్చు. ఇలా కూడా మనకి కేజీఎఫ్ మూవీలో మనకి ఆ డైలాగ్ ఉంది కదా, సేమ్ పవర్ఫుల్ పీపుల్ అన్నప్పుడు వాళ్ళ జాతకాలు కూడా పవర్ఫుల్ పీపుల్ జాతకాలుగానే ఉంటాయి డెఫినెట్గా. అది ఎక్కడా తప్పిపోయే సమస్య లేదు. మీరు కావాలంటే ఎనీ చార్ట్ మీరు తీసి ఎంక్వైరీ చేసుకోండి, కామెంట్స్లో పెట్టండి ఏదైనా నెగిటివ్గా అంటే మనకి ఇది లేదండి, ఈయన పెద్ద ఈయన పెద్ద బడా పర్సనాలిటీ, ఈయన చార్ట్లో ఆ యోగమే లేదని చెప్పండి. దాన్ని మనం ఇంకో వీడియోలో మనం దాని గురించి కా మాట్లాడుకుందాం. అంటే మీరు ఏ ఫేమస్ పర్సనాలిటీస్ని తీసుకున్నా కూడా, ఇంతకుముందు ఒక వీడియో చేస్తున్నాను మంచి పేరు ప్రఖ్యాతులు గల జాతకాలు ఎలా ఉంటాయి అని. ఆ వీడియోలో ఒక సూత్రం చెప్పాను, అది కూడా హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ యాక్టివేషన్లో మనకి వర్కౌట్ అవుతుంది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వర్కౌట్ అవుతుంది. ఈ విధంగా ఆ పరంగా అంటే అది ఆరుడు లగ్నం నుంచి చూశాను, మీకు ఆ గురువు యొక్క దృష్టి రవి చంద్రుడి మీద చూశాను, లేదు రవి యొక్క దృష్టి చంద్రుడి మీద చూశాను, లగ్నాధిపతి మీద చూశాను. ఆ సూత్రాలు వేరుగా ఉన్నాయి. బట్ ఆ సూత్రాలతో పాటు ఇది కూడా ఉండిందనుకోండి, అట్లా అట్లా మనకి ఒక జాతకంలో ఎన్ని రకాలుగా యోగవంతం అవుతుందో అంత పవర్ఫుల్ పొజిషన్స్లోకి పీపుల్ వెళ్తుంటారు. ఇది జరిగే విషయమే. లేదండి మనం మామూలుగా సహజంగా నార్మల్గా మనం జాతకాలు చూసేటప్పుడు అంటే వీడియోస్ చూసేటప్పుడు ఈ యోగం మనకుందా, ఈ యోగం లేదే అంటే మనం జీవితంలో కొంచెం నార్మల్ లైఫ్ అనమాట. మనం అంత ఉత్సాహం చూపించాల్సిన అవసరం లేదు, అత్యుత్సాహం ప్రదర్శించి డబ్బులు పెట్టేసి ఏదో ఫేమస్ అవ్వాల్సిన అవసరం లేదనమాట అని కొంతమంది నిరుత్సాహపడిపోతుంటారు. మీ జాతకంలో నిజంగా అటువంటి యోగాలుంటే ఈ వీడియో చూడకపోయినా కూడా మీరు ఆటోమేటిక్గా అటువంటి వైపుకి వెళ్ళిపోతారు. ఈ వీడియో చూసినంత మాత్రాన ఇదే ఫిక్స్ అయిపోయి మనం అట్లా లేదు. జ్యోతిష్యంలో చాలా సూత్రాలు ఉంటాయి. అందుకని నేను ఎప్పుడు కూడా ఎవరిని డీమోటివేషన్ చేసే అవకాశాలే ఉండవు. ఎందుకంటే మీరు ఎంత లేమ్యాన్ని చూపించినా కూడా దాంట్లో మీరు ఎక్కడ ఏదో ఒక రూపంలో, ఇప్పుడు లేమ్యాన్గానే ఒక వ్యక్తి, ఒక బిచ్చగాడు పాటలు పాడి భలే ఇన్స్టాగ్రామ్లో మంచి రీల్స్ వచ్చేసాయి ఆటోమేటిక్ అంటే అతనికంటూ ఒక రోజు వచ్చింది. అది జాతకంలో లేకపోతే అది అలా పాపులర్ అవ్వడు కదా. హండ్రెడ్ పర్సెంట్ జాతకం అనేది మనకి రెప్లికెంట్ అనమాట. మనం ఏదో చేసి మార్చుకునేదానికి ఏమీ లేదట. ఉన్నది మనం చదువుకోవాలి, దాన్ని అలాగా అనుభవించు అనుభవంలోకి ఒక స్మూత్ వేలో తీసుకెళ్ళాలి. ఎందుకంటే శ్రీరామచంద్రుల వారి జాతకం ముందరే తెలుసు, ఈయన అడవులకి వెళ్తాడు ఇవన్నీ తెలుసు కాబట్టి ముందరే చెప్పేస్తే ఆ అవర్షం చేసుకోవచ్చు కదా. కానీ ప్రారంధాన్ని అనుభవించాల్సిందే అన్నట్టుగా ఖచ్చితంగా స్వామీజీలకి తెలుసు కాబట్టి వాళ్ళు విశ్వామిత్రుడు తనతో పాటు తీసుకెళ్ళాడు. సో ఇవన్నీ అంటే ఎలా ఉంటాయంటే ఈ జ్యోతిష్యం అనేది బాగా మనకి తెలుసుకున్న తర్వాత జీవితం స్మూత్ అవుతుంది. కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ చెత్త అంతా మైండ్లో పెట్టుకోకుండా ఏది మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి, కెరీర్లో ఏ ఏ వైపుగా మనం వెళ్ళాలి, అసలు రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ ఈ పన్నెండు భావాలకు సంబంధించి ఒక ప్రస్ఫుటమైన అవగాహన వస్తే మీకు చాలా హ్యాపీగా ఉండొచ్చు. అంత అంత అద్భుతమైన జ్యోతిష్యం అది. సో ఈ వీడియోలో బేసిక్గా మీకు రవి లగ్నం నుంచి మాట్లాడాను, చంద్రలగ్నం నుంచి మీకు చూసుకోవచ్చు. కానీ ఈ వీడియోలో రవి లగ్నం గురించి ఎందుకు మాట్లాడానంటే పర్టికులర్గా ఈ మధ్యకాలంలో బాగా కొన్ని చార్ట్స్ చూసిన తర్వాత ఓకే రవి లగ్నం కూడా పనిచేస్తుంది అనేది నాకు బాగా మైండ్కి వచ్చింది. సో అందువల్ల ఈ వీడియో చేయడం జరిగింది. అర్థమైందని అనుకుంటున్నానండి. నమస్కారం, మీ రాజేష్.